తన జీవితం యావత్తు బడుగు వర్గాల వారి అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి మీద ఒక చిత్రం తీయాలనేటువంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నందుకు డాక్టర్ సుందర్రావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ సినిమాకి కథ, మాటలు, దర్శకత్వం, ఆ పాత్ర పోషించడం, నిర్మాత అన్నీ తానే తన మిత్రులతో కలిసి ఈ సినిమాని దిగ్విజయంగా పూర్తి చేసి త్వరలోనే విడుదలకి సిద్ధం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇలాంటి చిత్రాలు సమాజంలో అనేక రకాలైనటువంటి మార్పులకి నాంది పలుకుతాయి. ఈ చిత్రం చూసి కొంతమంది అయినా సరే మార్పు చెంది ఆ ప్రభావానికి లోనై సమాజానికి మంచి చేయాలని ఆలోచన చేస్తే వారి ఆలోచనకి అది నిజమైనటువంటి విజయం అవుతుందనేటువంటి మాట మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. సంకల్పం ఆయనది చాలా గొప్పగా ఉంది. అందుకే సంకల్ప బలంతో ఆయన ఈ సినిమా తీశారు. అది తప్పనిసరిగా సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమా త్వరలో ఏ ఇబ్బందులు లేకుండా విడుదల కావాలని, విడుదలైన తర్వాత మంచి
చెలిమి విజన్ బ్యానర్పై పిఎం సుందర్రావు స్వీయ నిర్మాణ దర్శకత్వంలో రూపొందించిన మహాత్మా జ్యోతిరావు పూలే తెలుగు చిత్రం ఆడియోను ఏపీ సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నిర్మాత దర్శకులతో పాటు దళిత మహాసభ జిల్లా కన్వీనర్ టి కృష్ణ, జనసేన నాయకులు కె బాబురావు, కొప్పుల జోజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అభిరుచి గల ప్రేక్షకులు ఈ సినిమాను తప్పక ఆదరిస్తారని, సినిమా మంచి విజయం సాధిస్తుందని ఆశాభావాన్ని వ్యక్తపరిచారు.